ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. Margashira మాస ప్రత్యేకం విష్ణు పురాణం 5వ రోజు పఠనము. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. జడభరతుడు చెప్పిన నిదాగు ఋషభుల కథలు. పూర్వకాలమునందు బ్రహ్మకుమారుడు అయిన బుధుడు చిన్నతనంలోనే గొప్ప తపస్సు చేసి అఖండమైన కీర్తి ప్రతిష్టలు పొందినాడు. పులస్త్యుని కుమారుడు అయినటువంటి నిదాగుడు అతనికి శిష్యుడిగా ఉండి సమస్త శాస్త్రములయందు అపార ప్రజ్ఞాధురంధ్రుడు అయినాడు. గురువు ఆజ్ఞానుసారం నిదాగుడు ఒక కన్యను వివాహమాడాడు. గృహస్థుడుగా గృహస్థ ధర్మాలకు లోబడి వీరనగరపు ఉద్యానవనమున దేవకీ నది తీరమున నివాసం ఏర్పరచుకొని ఉంటున్నాడు. ఋషభుడు 1000 సంవత్సరాల అనంతరం వేదాంతోపదేశం చేయడానికి శిష్యుని వద్దకు వెళ్ళాడు. అప్పుడు నిదాగుడు వృషభుణ్ణి గుర్తించలేదు. ఎవరో అతిథి వచ్చాడని నవకాయ పిండి వంటలతో భోజనం పెట్టాడు. భోజనాలు ముగించిన అనంతరం, ఆర్య, తమరు చాలా దూరం నుండి వచ్చినట్లు అనిపించుచున్నది, ఆకలి తీరినదా అని అడిగాడు నిదాగుడు. అతను అడిగిన దానికి సమాధానంగా, దాహం, ఆకలి దేహధర్మములు, తృప్తి, సంతోషము, సుఖము మనోధర్మములు కదా. పంచభూత ధాతువులమనే జఠరాగ్ని జీవరాశులను దహించును. ఈ ధర్మ ప్రపత్తులు భగవంతునికి లేవు. ఆత్మస్వరూపం కలిగిన నరుడు పృథ్వీయందు ఒక చోట కలడు అనగా మరొక చోట లేడని చెప్పడం పాడిగాదు. నేనెక్కడికి రాలేదు, అంతా మిథ్య గురై తీపి చేదుగా తీయగా పరిణమించును. దానికి ఆహారం ఎప్పుడూ రుచ్యం కాలేదు. మంచి ఇంటికి మన్ను మెత్తడం బలకరం కదా. పంచభౌతిక వికార దేహమునకు తద్వికార ఆహారదులు మనోధర్మములకు బలోత్పాదము నుంచు ఇహలోకములు విచారణ విడిచి పరతత్వ విచారణ చేయము అననగా, మహాత్మా, మీ బోధనలచే అజ్ఞానం నశించినది, నా యందు అనుగ్రహం ఉంచి అన్ని విషయాలు విశదీకరించండి అని ప్రార్థిస్తున్నాను అన్నాడు. వృషభుడు, నాయనా నిదాగా, నీకు పరతత్వం ఉపదేశించవచ్చిన వాడను నేనెవరో గుర్తుపట్టలేదా? నేను నీ గురువును వృషభుండును. లోకమంతా పరంధాముని ఆధీనం కనుక ఆ పరంధాముని సేవింపుము అని బోధించినాడు. ఆ తదుపరి స్వస్థలమునకు వెళ్ళిపోయాడు. ఆ తదుపరి 1000 సంవత్సరాల అనంతరం నిదాగుని చూసే నిమిత్తం వృషభుడు వీరనగరమునకు వచ్చాడు. ఆ సమయానికి ఆ దేశపు మహారాజు చతురంగ బలాలతో రాజధానికి తిరిగి వస్తున్నందువలన అప్పుడే కట్టలు మోసుకుని వస్తున్న నిదాగుడు వస్తున్న వారిని తప్పించుకొన జాలక ఒక ప్రదేశంలో కూర్చుండినాడు. అతన్ని చూసి ఋషభుడు, నువ్విక్కడ ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు. రాజును సైన్యమును తప్పించుకొనలేక అని చెప్పాడు నిదాగుడు. అతను చెప్పింది బోధపడక రాజు ఎవరు, సైన్యం ఎవరు అని అడిగినాడు. మీరు చూడలేదా, ఏనుగు మీద కూర్చున్నవాడు రాజు, తదితరులు ఉన్నారే వాళ్ళు సైనికులు. ఏనుగు ఏది, దాని మీద మనుష్యుడు ఉండడం ఏమిటి అని ఋషభుడు అడిగాడు. కిందగల జంతువే ఏనుగు, పైన రాజు అని అన్నాడు నిదాగుడు.
వాడే రాజు. కిందేమిటో.
పైనేమిటో బోధపడలేదు, ఏది కింద ఏది పైన అని ప్రశ్నించాడు ఋషభుడు. నిదాగుడు కంపితుడైనాడు. ఋషభుని తన వెన్ను మీద ఎక్కి, నేను ఉన్నది పైన, నువ్వు కింద, నేను అనింది ఇంకేదో అనబోగా అప్పుడు ఋషభుడు, నీవు నేను అనే మాటలకు అర్థమేమిటి అని అడిగినాడు. అది వినిన తాను తలచినట్లు అతను మూర్ఖుడు కాదు అనుకున్నాడు. పుణ్యపురుష, సోహమును తెలియచేయమని కోరుతున్నాను. నా గురువువి ఋషభుడువు కాబోలును, కాబట్టే పరమాత్మ తత్వం ఇంతగా చెప్పవలసి వచ్చిందని ఆ వెంటనే సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు ఋషభుడు, నాయన, అద్వైత జ్ఞానం కలిగి పరిపూర్ణుడివి అయితివి, పరమాత్మను అన్వేషించి తరించమని తిరిగి వెళ్ళాడు ఋషభుడు. కాబట్టి మహారాజా, సర్వాంతర్యామి ఎవరో తెలుసుకొని సమస్త జీవరాశుల పట్ల అంతా సమభావం కలిగి తరించమని జడభరతుడు చెప్పినాడు. అంతటా మహారాజు పరమ భాగవతోత్తముడు అయి చివరకు విష్ణులోకానికి వెళ్ళినాడు అని పరాశరుడు మైత్రేయ మహామునికి చెప్పినారు. సూర్యదేవుని సంతానం. మహర్షి, విష్ణుదేవుని గురించి ఆయన భక్తుల గురించి విన్నాను. ఇంకా విష్ణుదేవుని కథా విశేషాలను, పరంధాముడు జగద్రక్షకుడు అయిన విష్ణుమూర్తి విశ్వపరిపాలన దక్షతను గురించి ఉన్నది కనుక దయతో తెలియపరచండి మహర్షి అన్నాడు మైత్రేయముని. ఆ విషయాలను విశదీకరించు మన్వంతరములు, మనువులు, మానవులు నడిచిన విధానమును వివరించండి మహర్షి అని అడిగాడు మైత్రేయ మునీంద్రుడు. చెప్తాను వినండి అని ఈ విధంగా చెప్పసాగాడు పరాశరుడు. కర్మసాక్షి సూర్యుడు, అతని సంతానం గురించి ముందుగా వివరిస్తాను అని ఈ విధంగా చెప్పాడు పరాశరుడు. విష్ణుతేజ ప్రతాపుడు అయిన సూర్యదేవుడు విశ్వకర్మ కుమార్తె సంధ్యను వివాహమాడాడు. ఆ దంపతులు వసువు, యముడు అనే కుమారులను, యమున అనబడే కుమార్తెను పొందినారు. సంధ్య సూర్యదేవుని వేడికి తాళలేకపోయింది. తన నీడకు ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఛాయ అనే పేరుతో భర్త శుశ్రూషకు ఆమెను ఏర్పరిచి తను అశ్వరూపధారిణి అయింది. అడవికి పోయి తపస్సు చేయడం మొదలుపెట్టి చేస్తున్నది. ఛాయ తన భార్య అయిన సంజయ్ అని తలచి అనురాగంతో ఎలుకుంటున్నాడు సూర్యుడు. సూర్యుని వలన ఛాయకు మనువు, శనైశ్చరుడు, తపతి అనబడే ముగ్గురు సంతతి కలిగిరి.
సవతి పిల్లల పట్ల ఛాయకు ఉపేక్ష కలిగింది. అది సహించలేని యముడు, మా పట్ల నీకు ఈ నిరసన భావం ఎలా కలిగింది? తల్లి అయిన నీకు ఈ దుర్బుద్ధి ఎందుకు అని వాదులాడినాడు. ఛాయ కోపంతో బగ్గుమని యముడి మీద ఆగ్రహంతో తిట్టింది. కోపుత్తుడైన యముడు తల్లి ఛాయను కాలితో గట్టిగా తన్నినాడు. కాళ్ళు విరిగేటట్లు శపించింది ఛాయ. సూర్యుడు కాళ్ళు విరిగిపోయిన యముడు ఛాయావాదనను తెలుసుకున్నాడు. ఛాయను నీకిదేమి ధర్మం అని అడిగాడు. నీవు ఎవరువో ముందు చెప్పు అని నిర్బంధించి అడిగాడు. అప్పుడు ఛాయ తన యథావృత్తాంతం మొత్తం విశదీకరించింది. అప్పుడు సూర్యుడు కుమారుడు యమునకు పాదములు ప్రసాదించి అశ్వరూపుడై అడవులకు పోయి సంధ్యను కూడా విహరించసాగెను. అశ్విని దేవతలు జన్మించుట. అశ్వరూపులైన సూర్యుడు సంధ్యలు అడవియందు విహరించుతూ కాలం గడుపుచుండిన సమయంలో అన్యోన్య అనురాగములతో కాలం గడపసాగిరి. అశ్వరూపులై క్రీడించిన ఆ దంపతులకు అశ్విని దేవతలు రేవతుడు జన్మించినారు. వారు వారి నిజమైన రూపాలతో యథాస్థానము చేరుకొంటిరి. అది తెలిసిన త్వష్ట ప్రజాపతి సంధ్యకు వాటిల్లిన ఇబ్బందిని తొలగించేటందుకు దినకరుని సానబెట్టి 10వ వంతు వేడిమిని తగ్గించెను. ఆ విధంగా సానపెట్టిన సందర్భంలో వచ్చినటువంటి దాంట్లో శంకరుడికి త్రిశూలం, విష్ణువుకి సుదర్శన చక్రం, కుమారస్వామికి శక్తివంతమైన శక్తాయుధాన్ని సమకూర్చడం జరిగింది. అంతేకాకుండా అనేక మంది దేవతలు వివిధ రకాలైన ఆయుధాలను రూపొందించి ఇచ్చినాడు. అన్యోన్యారాగం బద్ధుడైన సంధ్యాచారం వలన సూర్యభగవానుడు సావర్ణకుడు అనే కుమారుని కన్నాడు. ఆ సావర్ణికుడు మన్వంతర పట్టణమునకై మహావిష్ణువుని గూర్చి తపస్సు ఆచరించెను. మన్వంతరములు. పాతాళనాథుడు అయినటువంటి బలిచక్రవర్తి ఇంద్రత్వమును పొందుటకు గాను తపస్సు చేయసాగాను. అంతేగాక 20 తెగల సురసాదులు దేవత గురించి తపంబ ఆచరించుచుండ్రి. దీప్తమంత గాలవ, పరశురామ, అశ్వత్థామ, కృపాచార్య, ఋష్యశృంగ, కృష్ణద్వైపాయనులు ఏడుగురు సప్తఋషి మండలాధిపత్యమునకు తపస్సు చేయసాగినారు. సావర్ణి మనువునకు నిర్మోహ వీరబాహులను రాజులు కుమారులై పుట్టడం జరిగింది. అన్ని మన్వంతరాలకు మనువులే రాజులై పాలించుచుండిరి. మహర్షులు వేదశాస్త్ర అధ్యయనులు అయి లోకాలను కాపాడుదురు. ఈ విధమైన మన్వంతరాలు 14 కలిసి బ్రహ్మదేవునకు ఒక పగలవుతుంది. అనంతరం బ్రహ్మరాత్రి సమయమందు నిద్రించగా ప్రళయం సంభవించుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు జీవరాశుల్ని గర్భమునందు ఉంచుకొని బ్రహ్మ నిద్రలేచే వరకు కాపాడుతాడు. ఉదయమునే నిద్రలేచిన బ్రహ్మ సృష్టి చేయ వేదశాస్త్రములను మనువుల లోకాన్ని రక్షించుట జరుగును. విష్ణు ద్వాపరయుగంలో వేదవ్యాసుడై కలియుగాన కలి అవతారుడై ధర్మాలను వేదాలను ఉద్ధరించగలడు. వేదవ్యాసుడు ద్వాపరయుగమున వేదాలను 1000 విధాల విభజించగలడు. ఆ విభజించిన వేదములు శాఖోపశాఖలై విస్తరించును. అది ఏ విధంగా జరుగును అని అడిగితే మైత్రేయ, ఆ క్రమమంతా విపులంగా వివరించడం సాధ్యమవదు, కానీ విశేషాలను గురించి వివరించదను వినుము. తరువాయి భాగం మరుసటి వీడియోలో చేస్తాను. Please subscribe our channel. Thank you. ఓం నమో నారాయణాయ.